Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఒక పెళ్లి కూతురు బ్లౌజులు అయితే ఇంకా ఒక రెండు రోజులనే ఈ తొమ్మిది బ్లౌజులు ఉన్నాయన్నమాట. మినిమం వీలయ్యి తొమ్మిది బ్లౌజులు అయితే ఒక రెండు రోజులలో కుట్టేసిన అనమాట. ఇంకా రెండు రోజులలో కుట్టి హెమ్మింగ్కి అయితే కొన్ని మా ఫ్రెండ్కి ఇచ్చిన హెమ్మింగ్ చేయమని చెప్పి కొన్ని నేనైతే చేసిండు అనమాట. ఇంకా మీకు చెప్పిన కదా ఒక అమ్మాయిది పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి, ఇంకా అమ్మాయి బ్లౌజులు అన్నీ కూడా అన్నీ ఒకటేసారి స్టిచ్చింగ్ అయితే చేసిన. ఇంకా అన్ని కొన్ని దీంట్లోనేమో ఆరు మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి, ఇంకా మూడు అయితే నార్మల్ బ్లౌజులు ఉన్నాయి అనమాట. ఇవి చూపిస్తా, ఒక్కొక్క డిజైన్ ఎట్లెట్లుంది అనేది అన్నీ కూడా చూపిస్తా. ఇవి కొంచెం అంటే ఇవి మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు, ఈ బ్లౌజులు కుట్టేటప్పుడు మనము కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ బ్లౌజులకి నార్మల్ బ్లౌజులకి అయితే ఏం కాదు, కానీ మగ్గం వర్క్ బ్లౌజులకి అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్టోన్స్ మనకు నిడిల్ పైన పడి మిషన్ అయితే పాడైపోతుంది. ఇప్పుడు నా మిషన్ పరిస్థితి అయితే సేమ్ అదే వచ్చింది. నేను తీసుకొని అయితే ఆరు నెలలకు ఎక్కువే అవుతుంది, కానీ ఒక్కసారి కూడా ఏం రిపేర్ అనేది రాలేదు. ఈ బ్లౌజ్ కుట్టడం వల్ల ఏంటంటే అది టక్ మన ఒకటేసారి గట్టిగా సౌండ్ తోటి సూది ఇరిగిపోవడం తోటి అందులో రాడ్ అనేది లూజ్ అయిందో ఏమైందో తెలుస్తలేదు, కానీ టక్ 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 సౌండ్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. ఇది చెప్పినా కదా పెళ్లి బ్లౌజ్ అని చెప్పి, ఇది పెళ్లి బ్లౌజ్ అనమాట. ఇంకా అమ్మాయిది మీకు చెప్పినా కూడా ఇట్లా పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత అమ్మాయి అయితే ఇట్లా వేరే అబ్బాయి తోటి మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయింది అని చెప్పినా కదా. ఇంకా ఇదే, ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధపడ్డారు అని చెప్పినా కదా. ఇదే అనమాట పెళ్లి బ్లౌజ్. ఇది ఇది పెళ్లి బ్లౌజ్. అది పెళ్లి బ్లౌజ్ అని తెలుసు. ఇంకా ఇవి నార్మల్ ఏ బ్లౌజ్ ఏంది అనేది తెలియదు. మీకు డిజైన్స్ అయితే చూపిస్తా చూడండి. ఇదైతే సింపుల్ బ్లౌజ్, సింపుల్గా వేసుకున్నారు అనమాట. ఎక్కువ డిజైన్ ఏం లేదనమాట, నార్మల్గా ఉంది. ఇదైతే నార్మల్గా ఉందనమాట డిజైన్ అయితే. ఇది కూడా కొంచెం మీకు చూపించిన, ఈ డిజైన్ కూడా మీకు చూపించిన. ఇదైతే ఇట్లుంది చూడండి. చాలా టైం పట్టింది ఇవి కుట్టడానికి. నాకైతే నైట్ పన్నెండు అయిపోయింది. సరిగా నిద్ర లేక కళ్ళు అయితే కుచ్చుకోయినట్టు కుచ్చుకోయినట్టు అవుతున్నాయి అనమాట. ఇట్లా నొప్పి అయిపోతున్నాయి కళ్ళు నిద్ర సరిగా లేక. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది చూడండి. ఈ డిజైన్ ఇట్లా వచ్చింది. ఇది ఇది ఒక బ్లౌజ్. కొంచెం హ్యాండ్ హెవీ వర్క్ ఉన్నదానికి కొంచెం అమౌంట్ ఎక్కువనే తీసుకుంటా, నార్మల్గా ఉన్నదానికైతే నార్మల్గానే తీసుకుంటా అనమాట. రేట్ అయితే మీకు డౌట్ రావచ్చు, బ్లౌజ్కి ఎంత తీసుకుంటారు అన్న డౌట్ అయితే రావచ్చు. నేను బ్లౌజ్కి అయితే ఈ హ్యాండ్కి ఇట్లా హెవీ వర్క్ ఉన్న బ్లౌజ్కి అయితే హ్యాండ్ దానికైతే ఇంకా హ్యాండ్కి వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, దానికి ఇంకా ఎంత తీసుకుంటానంటే త్రీ ఫిఫ్టీ నుంచి తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్కే తను మాట్లాడింది. ఇంకా అన్నీ కూడా త్రీ హండ్రెడే. నార్మల్గా ఉన్న వర్క్ దానికైతేనేమో టూ ఫిఫ్టీ తీసుకుంటున్నాను అనమాట. ఇగో ఇది ఒక డిజైను.
ఇదొకటి డిజైన్ అనమాట. ఇవైతే నార్మల్ ఏ, ఈ ఓన్లీ పఫ్ హ్యాండ్స్ పెట్టుకోరు అనమాట వీళ్ళు. ఇంతే. ఇంకా ఇది దీనికి పఫ్ ఇచ్చేసిన, వెనకాల డ్రాప్ పెట్టేసిన అనమాట. నార్మల్ వే. ఇది కూడా అంతే నార్మల్. ఇదేమో ఇంకా సింపుల్ వర్క్ అనమాట. ఇది నాకు తెలిసి వాళ్ళ మమ్మీది అనుకుంటా, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీది అనుకుంటా ఈ బ్లౌజ్. ఎందుకంటే దీని సైజ్ అనేది వేరే సైజ్ ఉంది. ఇంకా వాళ్ళ మమ్మీదనే అనుకున్నా, ఎందుకంటే డోరీస్ కూడా దానికి సైజ్ బ్లౌజ్కి ఏం లేవు. అంటే ఇంకా బా చాలా మంది పెద్దవాళ్ళు ఇంకా డోరీస్ పెట్టుకోరు కదా, అట్లా అని చెప్పి నేను అట్లా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఈ బ్లౌజ్లో అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసిన, కానీ చాలా ఇబ్బంది అయింది స్టిచ్చింగ్ చేయడానికి అయితే. అంటే ఇంకా అర్జెంట్ అర్జెంట్ కావాలన్నారన్నమాట. ఇంకా పెళ్ళి క్యాన్సిల్ అయినా కూడా వాళ్ళకు టైంకి టైంకి ఇస్తాము అంటే ఆ టైంకి వచ్చి తీసుకుపోతారు కదా. ఇంకా అర్జెంట్ అర్జెంటుగా కుట్టేసి ఉంటుంది అనమాట ఈ బ్లౌజ్లో అయితే. ఇదైతే ఇంకా డైలీ యూస్ శారీ అనమాట. ఇది లైనింగ్ అసలు మ్యాచింగ్ ఏం లేదు, మ్యాచింగ్ లేకున్నా కూడా వాళ్ళు ఇచ్చిర్రు ఇంకా స్టిచ్చింగ్ చేయమని చెప్పి. సరే అని చెప్పి నేను కూడా ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే. ఇదొకటి. ఇవన్నీ ఇట్లా ఇట్లా ఉన్న క్లాత్లు అన్నీ కూడా ఇది కూడా నేను గమ్బెట్టి అతికించిన అనమాట. మీకు చెప్పినా కూడా నేను ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ ఉంటే నేను గమ్బెట్టి జాయింటింగ్ చేసుకుంటా. అంటే లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లా ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇట్లా చూసిరా ఎంత నీట్గా వచ్చిందో, ఇట్లా వస్తుంది. ఈ బ్లౌజులన్నీ అంతే. ఇవి మూడు బ్లౌజులు నార్మల్ బ్లౌజులు, నాలుగు బ్లౌజులేమో ఒకటి రెండు మూడు నాలుగు. ఇవేమో హెవీ వర్క్ బ్లౌజెస్, అంటే హ్యాండ్కు హెవీ వర్క్ వస్తుంది అనమాట ఇవి. ఇగో ఇదొకటి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇవేమో హెవీ వర్క్, హ్యాండ్కి హెవీ వర్క్ ఉంటుంది కదా, బ్లౌజ్ కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇదేమో నార్మల్ వర్క్ చూడండి, ఇవేమో నార్మల్ వర్క్. ఇంకా హ్యాండ్కి అయితే ఇట్లా వచ్చింది, మోతీస్ వచ్చినాయి అనమాట బ్లౌజ్కి. ఇదేమో నార్మల్ వర్క్, నార్మల్గా ఉన్న సింపుల్గా ఉన్నా కూడా వర్క్ బాగుంది, నాకైతే డిజైన్ అయితే నచ్చింది. ఇదొకటి, ఇది కూడా సింపుల్ వర్క్ అనమాట. అంటే ఇంకా వాళ్ళ మమ్మీది అనుకుంటా ఈ బ్లౌజ్ అయితే. హ్యాండ్కి సింపుల్గా ఇట్లా వర్క్ చేయించుకోరు, ఇట్లుందనమాట హ్యాండ్. ఇంతే, ఇంకా బ్యాక్ ఇంతే, ఫ్రంట్ ఇట్లా వచ్చింది.
అంతే అనమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్కి కొంచెం మనము లేట్ అయినా సరే ఇట్లా ఫినిషింగ్ అనేది ఇట్లా ఇవ్వాలన్నమాట. ఇట్లా ఇస్తే ఏంటంటే కొంచెం లుక్ అనేది చాలా బాగుంటుంది. చూపిస్తా, ఒక బ్లౌజ్ చూపిస్తా. మనము కింద ఏ బ్లౌజ్కైనా సరే హెమ్మింగ్ కోసం ఇట్లా కుడతాం కదా, అంటే హెమ్మింగ్ పెడతాము. కానీ ఈ బ్లౌజ్కి ఏం చేస్తున్నామంటే వెనకాల ఇక్కడ పైపింగ్ వేసినాం చూడండి. పైపింగ్ వేయడం వల్ల ఏంటంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా దీనికి హెమ్మింగ్ పని ఉండదు, పైపింగ్ ఉంటుంది, కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ మనకు ఇక్కడ సైడ్ వస్తుంది కదా, ఇక్కడ కొంగు వస్తుంది కదా, ఈ కొంగు సైడ్ కూడా మనము ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు బ్లౌజ్ అనేది లుక్ చాలా బాగుంటుంది. కొంచెం కస్టమర్స్ దగ్గర కూడా అమౌంట్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి లుక్ చాలా బాగుంటుంది. చూడండి మీకు దూరం నుంచి చూపిస్తే కనిపిస్తుంది. కింద పైపింగ్ వేసినాం కదా, పైపింగ్ వేసింది ఎంత బాగా కనిపిస్తుంది. ఇటు కూడా చూపిస్తా ఫ్రంట్, ఈ ఫ్రంట్ కూడా పైపింగ్ వేసినాం కదా, బాగా కనిపిస్తుంది కదా. అంటే ఇక్కడ గోల్డ్ పూసలు వచ్చినాయి కదా అన్ని, ఇంకా దీంట్లో కూడా గోల్డ్ వేసేసరికి లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంతే అండి. కొన్ని టిప్స్ అయితే మనము ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజ్ కుడటానికి ఇట్లా ఫినిషింగ్ నీట్గా రావాలంటే కంపల్సరీగా ఇక్కడ సైడ్ పైపింగ్ చేసుకోవాలి, కింద పైపింగ్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా మనీ తీసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మనం ఎమ్మింగ్ కోసం పెడితే ఇంకా అది గలీజ్గా ఉంటుంది అనమాట. మగ్గం వర్క్ది మొత్తం ఇంకా మనకి ఎక్కువ ఎమ్మింగ్ పని ఏమి ఉండదు. ఇట్లా కుడితే ఏంటంటే ఓన్లీ ఉక్సు కాజా వేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టడానికి ఇబ్బందే అనిపిస్తుంది, కానీ ప్రాక్టీస్ ఉంటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం ఓపిక తెచ్చుకొని మగ్గం వర్క్ బ్లౌజులు కుడితే ఏంటంటే కొంచెం అమౌంట్ కొంచెం ఎక్కువ వస్తాయి అనమాట. అంటే దాని తగ్గట్టుగానే కష్టం తగ్గట్టుగా ఫలితం ఉంటుంది అన్నట్టు. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.